నమస్కారం అండి. ముందుగా మన వీడియోనైతే ఈ ముగ్గుతో ప్రారంభిస్తున్నానండి. భోగికి ముందు రోజే ఏడున్నర ఎనిమిది గంటలకు సాయంకాలము ఈ ముగ్గునైతే వేయడం ప్రారంభించానండి. ఇలా భోగి మంటలు వేసుకున్నట్లు ముగ్గు అయితే మాత్రం వేశాను. తెల్లవారుజాము నాలుగు నుంచి ఐదు గంటలకల్లా మేము లేసేసి ఇంటి ముందు ముగ్గు ఇలా భోగి మంటలు అయితే వేసేసుకున్నాము. మా అపార్ట్మెంట్లో అందరి కిందకు చక్కగా భోగి మంటలు వేసుకున్నాము. అదే రోజు సాయంకాలము మళ్ళీ ఏడు ఏడు గంటలకల్లా ఏడున్నర కల్లా మనము ముగ్గురు స్టార్ట్ చేసుకున్నామండి. ఈసారి భగవంతుడు నాకు ఇచ్చిన ఐడియా వచ్చేసి ఒక రైతు అంటే ఒక రైతు కుటుంబం ఎలా ఉంటుంది అనే దాని మీద, వ్యవసాయం మీద ఒక థీమ్ లాగైతే మాత్రం ఇలా వేశానండి. ఇలాగా అరకదున్నట్టు అంటే పొలాన్ని దున్నుతున్నట్టు, నాట్లు వేసినట్టు, తర్వాత దానికి పిండి చల్లుతున్నట్టు అంటే మందులు చల్లుతున్నట్లు, పంట చేతి కొంచెం బాగా పండినట్టు, పంట కోతకొచ్చి కోతను కోస్తున్నట్టు, బండి మీద ధాన్యాన్ని ఇంటికి తీసుకొచ్చినట్టుగా అయితే ఇలా వేశానండి. ఇట్లా బాబు గాలిపటాన్ని ఎగరేస్తున్నట్టు, వాళ్ళమ్మ చక్కగా అక్కడ పొంగలి వండుతున్నట్టు, పాప వాళ్ళమ్మ దగ్గర అలా ఉన్నట్టుగా, తర్వాత చెరుకు తోటను అలా అయితే మాత్రం నాకు వచ్చిన ఇలా చిన్ని ఐడియాతో ఇలానైతే వేశానండి. నాకున్న అయితే ప్లేస్ని అయితే చూశారు కదా, ఈ ప్లేస్లోనే ఇలాగైతే మాత్రం వేశాను. తర్వాత ఇంట్లో పూజ చేసుకొని గుడికైతే వెళ్ళామండి. చక్కగా అక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి నా ఈ ఊరికైతే బయలుదేరేసామండి. అక్కడి నుంచి మేము మా పెన్నమ్మ మీద గుండా దాటుకుంటూ మా ఊరికైతే బయలుదేరామండి. చూడండి దారులు ఎంత బాగున్నాయో. ఇలా ఊరికంటూ మేము ప్రయాణం అయితే సాగిస్తున్నాము. పక్కన రైలు పట్టాలు. ఇక ఇక్కడి నుంచేసి ఇదంతా మా ఊరండి. ఇక్కడి నుంచి మేము మా ఊరికైతే బయలుదేరాం కదా. మధ్యలో వచ్చే ఊరికి సంబంధించిన ప్లేసులండి. ఇదంతా వచ్చేసి పొలాలు, పచ్చని పొలాలు రెండు వైపులా. అలా కాసేపు ఆపుకొని అంతా అయితే చూస్తున్నాము. పంటలు అయితే మాత్రం నిండుగా అయితే మాత్రం కాపుకొచ్చున్నాయండి. అవి చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. ఇక అక్కడి నుంచేసి ఇది మా ఊరికి దగ్గరగా ఉండే బ్రిడ్జ్ అండి. దాని మీద గుండా మేము ఊరికైతే మాత్రం బయలుదేరేసాము. ఇట్లా చూడండి రెండు వైపులా ఎంత చక్కగా ఉన్నాయో, తివాచీ పరిచినట్టుగా అయితే మాత్రం అంత బాగుందండి చూసేదానికి. రెండు వైపులా పచ్చని పొలాల మధ్య ఇలా మేము పాత మెలోడీ సాంగ్స్ పెట్టుకొని ఇలా వచ్చాము. మా చుట్టుపక్కల వరి ఎక్కువ పండుతుంది కదండి, అందుకని రైస్ మిల్లులు కూడా ఎక్కువగా ఉంటాయి. మాకు కాలువలు కూడా ఉందండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది పంట కాలువ అండి. సోమశిల నీళ్ళు అయితే మాకు ఇలా వస్తూ ఉంటాయి. వాటితోటే మాకు పంటలు అయితే మాత్రం బాగా పండుతాయండి. అది కాకుండా మా ఊరికి ఒక రెండు చెరువులు అయితే ఉన్నాయి. అందుకని నీళ్ళకైతే మాత్రం మా ఊరి వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు ఇదంతా వచ్చి మన పొలం అండి. అది కనిపిస్తుండేది రైస్ మిల్లు. ఈ పొలం అంతా మంది, లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, అదంతా పొలం అయితే మందండి. ఇలా మన ఊరి దగ్గరికి అయితే మనం వచ్చేసాం కదా. ఇంక మా పెద్దవాళ్ళని గౌరవించేదానికి ఇలాగైతే బయలుదేరామండి.
అయిపోయిందిలే.
సుమా దాక్కుంటుంది. సుమాన్ అంటే చూపి బాకు.
సుమారు ఒక్కనే ఎలా హైడ్ చేయాలి, చేయలేను.
ఇట్లా మా పెద్దవాళ్ళండి, అది మా వారి తాతగారి సమాధి. అందుకని ముందుగా ఆయన దగ్గరికి వెళ్ళేసి ఇలా ఆయన ముందు కొంచెం నీళ్లు చల్లి ముగ్గులు పెట్టేసుకొని ఆయనకి పూలమాలను సమర్పించి తర్వాత సాంబ్రాణిని అయితే వేసేసి అందరం ఇంట్లో ఇంటిల్లిపాది ఈ ఈసారి చాలా తక్కువ మంది ఉన్నారండి. ఎక్కువైతే చాలామంది వచ్చేవాళ్ళు, కొన్ని కారణాల వల్ల అందరూ రాలేకపోయారండి. అట్లా అన్నీ పెట్టేసుకొని వాళ్ళని మేము గౌరవిస్తాము, వాళ్ళ పెద్దవాళ్ళని గుర్తు చేసుకున్నట్టు. ఇది మా మామగారి సమాధి అండి. దాని దగ్గర కూడా ఇందాక తాతగారి దగ్గర ఎలాగైతే చేసామో మా మామయ్య గారి సమాధి దగ్గర కూడా అలాగే అన్నీ చేసేసుకొని ఆయన టెంకాయ కొట్టుకొని అందరం ఆయనకి గుర్తు చేసుకుంటూ ఉంటామండి. ఇలా ఆయన గౌరవించుకుంటాము.
వద్దు నీకు కొత్త
అప్పుడు పోయి ఎక్కడికా?
మళ్ళీ కూడా
వాడు అయిపోయాడు, వాడు అయిపోయాడు. వాడు ముందు తాగి వాడు అయిపోయింది. ఆహా, మిరప చెట్లు వేసా, రోజు పోను. ఏం చెప్పు, సరే నాలుగు రోజులు.
తీయద్దా?
వాడి డబ్బు లేకుండా బొబ్బు లేక అప్పు పట్టుకుంటే పోయిందంట. నాకు డబ్బులు వేసి తెలియలేదు.
సాయంకాలం అయితే అయిపోయిందండి. ఆడ పడుకుని చూస్తూ ఉంటే నక్షత్రం కనిపించి అది చాలా బ్రైట్గా కనిపించేసరికి దాన్ని అయితే అలా తీశాను. తర్వాత అక్కడి నుంచి మాకు తేగలైతే వేరే వాళ్ళు ఎవరో తీసుకొచ్చి ఇచ్చారండి. అది మా అమ్మాయి మాకు పిన్ని నువ్వు తీసుకెళ్ళని చెప్పి అలా పెట్టింది.
ఇదేం కనిపించదు.
చూడండి తేగలు అవైతే మేము నెల్లూరుకి తిరిగి తీసుకొచ్చుకుంటున్నాము అందరికీ ఇవ్వడానికి. ఇంకా అక్కడి నుంచేసి మేము చూడండి చంద్రుడు ఎంత చక్కగా చూడండి ఆ చంద్రుని అందాలు, చక్కగా వచ్చే మంత్రాలు, అందరం కూర్చుని అలా బయట ఆరు బయట కూర్చో ఉంటే అసలు ఎంత బాగుందండి. చూడండి చంద్రుడు ఎర్రగా అయితే ఆ రోజు కనిపిస్తున్నాడు. మీకైతే ఇక్కడ వీడియోలో కనిపించేదానికి కొంచెం ఎల్లోగా కనిపిస్తున్నాడు, కానీ రియల్గా చూస్తే మాత్రం అదొక రెడ్డిష్ కలర్లో భలే అందంగా అయితే ఉన్నాడండి. తర్వాత రోజు వచ్చేసాం కదండి కనుమ రోజు సింపుల్గా ఇలా అయితే వేసానండి నేను రథం ముగ్గుని. తర్వాత మళ్ళీ ఊరికి వెళ్ళాము. అలా నేనైతే జాంకాయని మా చెట్టు జాంకాయని కోసుకున్నాను. ఇక్కడైతే మా తోడుకోళ్ళు దోశలు చక్కగా చట్నీ వేసుకొని తింటూ ఉన్నారు.
తిను.
అసలు అంటే నాన్ వెజ్ అయితే మాత్రం చేపలు అన్నీ చేసుకున్నామండి. ఉదయాన్నే టిఫిన్కి అయితే ప్రశాంతంగా. ఇవి మా ఇంట్లో పూసిన చామంతులండి, కొంచెం అందంగా కనిపిస్తేను కొంచెం ఇలా తీసాను నేను ఫొటోస్, వీడియో చిన్నగా అయితే ఇలా తీసానండి. చూడండి పసుపు చామంతులు, తర్వాత తెలుపు చామంతి కూడా ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇలా అయితే మాత్రం మా ఇంట్లో పూలు మీకు కొన్ని ఇలా చూపిస్తున్నాను. ఇక అక్కడి నుంచేసి అందరూ సరదాగా మా ఇంట్లో మా ఆడపడుచు పిల్లలు అందరూ వచ్చినారండి. మా అమ్మాయి బా అల్లుడు గారు అందరూ ఉన్నారు. ఇక అక్కడి నుంచేసి మేము మళ్ళీ నెల్లూరుకి అయితే మాత్రం బయలుదేరుతున్నాము. ఇక అక్కడ తాళి గాలిపటాలు ఎగురుతుంటే కనిపించాయండి. Thank you.